Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు గడిచిన వారమంతా కాచి కాపాడి, అలాగే నిన్నటి దినాన పునరుత్థాన దినాన్ని అద్భుతంగా జరిగించుకొని, ఆదివారం పండుగ విజయవంతంగా జరిగించుకొని, మరొక నూతన దినములో సోమవార దినములో దేవుడు ప్రవేశపెట్టాడు. అందును బట్టి దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం రండి. హల్లెలూయా. ఈ నూతన దినములో, నూతన వారములో, ఈ వారమంతా పరిశుద్ధాత్మ దేవుడు తన ఆలోచన, తన జ్ఞానము, తన నడిపింపిచ్చి ప్రతి ఒక్కరిని నడిపించాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరి విషయంలో దేవుడు సహాయం చేయాలి. స్కూల్కి వెళ్ళే బిడ్డల నుండి, కాలేజీకి వెళ్ళే బిడ్డల నుండి, ఉద్యోగాలకు వెళ్ళే వారిని, అలాగే రోజువారి దినచర్య పనిపాటలు, ఏ పనిలో నిమగ్నమైన అన్ని విషయాలలో దేవుడు తన జ్ఞానమును శక్తినిచ్చి చక్కటి ఆలోచన చెప్పి నడిపించాలని ప్రేమపూర్వకంగా నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ, దేవుడు ఆ విధంగా మీ అందరికీ సహాయం చేయాలని మరి నేను ప్రార్థిస్తున్నాను. రండి ప్రియా దైవజనమ, ఈ దినము కొరకు సిద్ధపరచబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నిన్న చదువుకున్నటువంటి వాక్య భాగంలో నుండి ఒక వాక్యము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. నిన్న 6వ వచనం చదువుకున్నాము. ఈరోజు 5వ వచనాన్ని చదువుకొని దైవధ్యానం చేద్దాం. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఎడబాయను, నిన్ను ఎడబాయను, ఇడువను, నిన్నెన్నడను ఎడబాయను అని ఆయన చెప్పెను గదా. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఎత్తబడిన వాక్యము ఇరిచి నాకు మాకు, చదవబడిన వాక్యము ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఈ భూలోకంలో ప్రయాణం చేస్తున్నప్పుడు మనము Yesukreesthu రక్తంలో కడగబడి యేసుక్రీస్తే మనకు సహాయమని, ఆయన రక్షణను మనము జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రయాణం చేస్తున్నటువంటి మనము ఈ లోకంలో బహుభద్రత కలిగి చాలా జాగ్రత్తగా ఉండాలని లేఖనము స్పష్టంగా తెలియచేస్తుంది. ఎందుకంటే లోకమంతా మాయలోకం, లోకమంతా మోసం, లోకమంతా అబద్ధం, లోకమంతా చెడుతనం. ఎందుకు అంటే ఈ లోకాన్ని పరిపాలించే పరిపాలకుడు వేరు. ఆ పరిపాలకుడు పేరు మీ అందరికీ తెలుసు, అబద్ధమునకు జనకుడు. ఈ అబద్ధమునకు జనకుడు మరి ఏదో ఇచ్చినట్లు, ఏదో తెచ్చినట్లు, ఏదో మనకు సహాయం చేసినట్లు మోసగించి ఆశ చూపి మోసం చేసే లోకం ఇది. కాబట్టి క్రైస్తవులు ఉండవలసినటువంటి విధి విధానాలు ఇక్కడ పౌలు భక్తుడు హెబ్రీలో ఉన్న సంఘానికి బోధిస్తూ నేర్పిస్తున్నటువంటి మాటలు. ఏమని బోధిస్తున్నాడు అంటే, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. ఏంటంట? ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటిల్లో తృప్తి పొంది ఉండండి. ఎందుకు అంటే మీకు లేదంటే మిమ్మల్ని నడుపుతూ, మిమ్మల్ని పోషిస్తూ మీకున్నటువంటి ఆధారము గొప్పది. ఎవరు ఆధారం అంటే ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఈ ధనాపేక్ష విషయంలో క్రైస్తవులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్న దాంట్లో తృప్తి పొంది, ఇది దేవుడిచ్చాడు, దేవుడిచ్చింది వినియోగించుకుందాము, ఇది దేవుని చిత్తము, దేవుడు ఏది చెబితే అది చేద్దాము అని ఏం చేయాలంటే దేవుని ఆలోచన చొప్పున ప్రయాణము చేయాలి. అంతేగాని సంపాదించాలి అనే ఒక ధనాపేక్ష కలిగి ఏదో వ్యాపారంలోనూ లేదో ఏదో లేదంటే పెట్టుబడి పెట్టో లేదంటే ఎవరినో నమ్మో మోసపోకూడదు. ఎందుకంటే ఈ లోకము ఆశ చూపి మోసం చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నటువంటి ఒక మాట మత్తయి సువార్తలో చూస్తే మనకు కనిపిస్తుంది. 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఒక మాట. మత్తయి సువార్తకు వెళ్ళకముందు చూడండి, తిమోతి పత్రిక చూద్దాం. తిమోతి పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయంలో 9-10 వచనాల్లో రాయబడినటువంటి మాట. తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం 10వ వచనం.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరులలోను అవివేకయుక్తులను హానికరములైన అనేక దురాలోచనలోను పడుదురు. ధనవంతులవ్వాలని కోరుకుండేవారు, వారు ఏమేమి పొంచి ఉన్నాయో, వారికి ఏమేమి నష్టాలు ఉన్నాయో పౌలు భక్తుడు వివరిస్తున్నాడు. ధనవంతులగుటకు అపేక్షించువారు మొట్టమొదట ఏంటంట, శోధనలో పడతారంట. రెండోది ఏంటి? ఉరులులోను. మూడోది ఏంటి? అవివేక యుక్తములోను. నాలుగోది ఏంటి? హానికరములైన అనేక దురాశలోను పడుదురు. అంటే ఈ నాలుగు వారికి పొంచి ఉన్నాయి. ఎవరికి? ధనవంతులు అవటానికి ఆత్రపడేవారికి. ఒకటి, దేవుని పని చేయటానికి, లేదంటే నీవు దేవుని పట్ల నువ్వు ఎటువంటి పద్ధతిని అవలంబిస్తున్నావో, దేవుని రాజ్యం కొరకు ఎంత ఖర్చు పెడుతున్నావో దాన్ని చూసి దేవుడిచ్చినటువంటి ధనము అది అవసరమే. కానీ అది కాకుండా ఎవరినో చూసి నేను ధనవంతునైపోవాలి అనుకోవటం తప్పు. మన లోక సామెత ఒకటి ఉంది కదా, ఏమండి, పులిని చూసి నక్క ఏం చేసింది? వాత పెట్టుకుందంట. ఎందుకు? పులి లాంటి సారలు రావాలని, పులి లాంటి మచ్చలు రావాలని. అవి రావు. దేవుడు పలికినప్పుడు ఇదిగో ఈ పులికి మచ్చలు కలుగును కాకని దేవుడు పలికితే దానికి మచ్చలు వచ్చాయి. వాతలు పెట్టుకుంటే మచ్చలు రావు. వాతలు పెట్టుకుంటే గాయాలు అవుతాయి, కాలిపోద్ది కదా. కనుక అటువంటి పద్ధతి విశ్వాసుల్లో ఉండకూడదు. విశ్వాసులు అటువంటి దాన్ని అవలంబించకూడదు. విశ్వాసులకి పక్కా అన్ని విషయాలు తెలియాలి అని దేవుడు లేఖనాలలో అన్నీ రాయించి ఉంచాడు. ఈ మూడు పొంచి ఉన్నాయి. ధనవంతులగుటకు అపేక్షించువారు ఒకటి శోధనలో పడతారు, రెండు ఉరుల్లో పడతారు, మూడు అవివేక యుక్తములను, నాలుగు హానికరములైన అనేక దురాశలోను పడుదురు. అనేక దురాశలు. కనుక వీటికి చాలా దూరంగా ఉండాలని పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఇంకా కిందకెళ్తే అక్కడ రాయబడినటువంటి మాట, అనేక దురాశల్లోనూ పడుదురు అంటూ అట్టివి మనుషులను నష్టములలోను, ఇది ఇంకా పెద్ద మాట వాడుతున్నాడు పౌలు భక్తుడు, అట్టివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ఏంటంట? ధనాపేక్ష సమస్త కీడులకు, సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయెను. నానా బాధలలోను తమ్మును తామే పొడుచుకొనిరి. నానా బాధల్లో తమ్మును తామే ఏం చేసుకున్నారు? పడేసుకున్నారు, పొడుచుకున్నారు, ఇబ్బందులు పడ్డారు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు అంటే క్రైస్తవులు. దేవుడిస్తాడండి. ధనము సంపాదించడం తప్పు కాదు, అది దేవుడిచ్చిందై ఉండాలి. ఎందుకో తెలుసా? పరలోకానికి రాజ్యం కట్టడానికి ధనము కావాలి. నీ ధనం ఎక్కడ నుండో నీ హృదయం అక్కడ నుండి అంటాడు ప్రభువారు, యేసు ప్రభువారు. మత్తయి సువార్తలు ఏం చదువుతున్నారు? మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏంటంటే, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి, అచ్చట చిమటైనను తుప్పైనను దానిని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగలరు. నీ ధనమెక్కడుండునో అక్కడనే నీ హృదయము ఉండును. కాబట్టి పరలోకం కొరకు, Yesukreesthu కొరకు, పరలోక రాజ్యం కొరకు ధనము సంపాదించాలి. అంటే ఆత్మలు సంపాదించాలి, సువార్త ప్రకటించాలి, ఏమండి, దేవుని సేవకు డబ్బు ఖర్చు పెట్టాలి, దాని కొరకు సంపాదించాలి అని యేసు ప్రభు వారు చెబుతున్నటువంటి మాటలు దైవ జనాంగమా. కనుక ఈ విషయాలు మనం గమనించి చాలా జాగ్రత్తగా మరి లేఖనానుసారంగా జీవించాలి అని యేసు ప్రభువారు మనకు చెబుతున్నటువంటి మాటలు, హెచ్చరిస్తున్నటువంటి మాటలు. కనుక విశ్వాసి ఉండవలసినటువంటి నియమ నిబంధనలను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని లేఖనము సాక్ష్యమిస్తుంది. లూకా సువార్త 12 అధ్యాయము 15వ వచనం. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైనటువంటి లోభమునకు ఎడనీయక జాగ్రత్త పడుడి. ఒకనికి కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. ఒకనికి కలిమి విస్తరించుట వాని జీవముకు మూలము కాదు, అంటే ఆత్మీయ జీవితానికి అది కారణం కాదు. మరి ఏమైంది అంటే అది రాను రాను కొంచెం ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుడు భూమి మీద సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగ చేతును, నా కొట్లను విప్పి వాటి కంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధనమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పు కొందుననుకొనెను. అయితే దేవుడు, ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవన్నీవి ఏమగునని అతనితో చెప్పెను. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఇంకొక మాట కూడా చూద్దాం. అయితే దేవుడు, అయితే దేవుడు అన్నాడు కదా. తర్వాత 21వ వచనం, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు ఇలాగునే ఉండునని చెప్పెను. ఎవరి వల్ల ధనవంతుడు అవ్వాలంట? దేవుని వలన ధనవంతుడు అవ్వాలి. ప్రభు ఇచ్చే ధనం సమకూర్చుకోవాలి. అది ఎందుకంటే ప్రభు పని కొరకు, పరలోక రాజ్యం కొరకు, పరలోకానికి పెట్టుబడి కొరకు. ఎందుకంటే ప్రభు తన ఆత్మ అనే సంచకరువు మనకిచ్చి, సంచకరువు ఇచ్చి పెట్టుబడి పెట్టి ఆయన ప్రాణాన్ని త్యాగం చేసి మనల్ని సంపాదించాడు. కాబట్టి మనము భూమి మీద ఉండగా ఏం చేయాలంటే ఆ ధనము కొరకు, దేవుడిచ్చే ధనము కొరకు, దేవుని కొరకు ధనము సంపాదించుకొని ధనవంతులం అవ్వాలి. ఈ భూమి కొరకు కానీ, ఈ సుఖం కొరకు కానీ, తినడం తాగడం కొరకు కానీ, మనుషుల దగ్గర గొప్పల కొరకు కానీ ఆ పని చేయొద్దు అని యేసు ప్రభువారు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము దైవజనాంగమ. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మిగతా విషయాలు రేపు కొన్ని ధ్యానం చేద్దాం. రండి, మూలవాక్యం హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5వ వచనములు. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఎంత మాత్రము ఇడవను, నిన్ను ఎడబాయను ఎడబాయను అని ఆయన చెప్పెను కదా. ఆయనుంటే మనల్ని ఎడవడు, ఎడబాయడు. ఆయనుంటే మనకి సమృద్ధి, ఆయనుంటే సమస్తము, ఆయనుంటే ధనము. ఎందుకంటే భూమి ఆయనది, ఆకాశం ఆయనది, ఈ భూమి మీద ఉన్న సమస్తం ఆయనది, ఎండి బంగారాలు ఆయనయే, అన్నీ పుట్టించింది ఆయనే కాబట్టి, అన్నీ ఆయనే కాబట్టి, ఆయన ఉంటే మనకు అన్నీ ఉంటాయి. కాబట్టి ఆయన ఎడవను ఎడబాయనని చెప్పిన దేవుని దగ్గర మనం ఉండి ఆయన నీడలో దాగి ఉందాము. ఆ విధంగా ప్రభు మిమ్మల్ని అందరినీ మనందరినీ నడిపించాలని ప్రార్థన. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యము అందరి హృదయాలు ముద్రించి ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో నాయన, ఈ దినము నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించండి, జ్ఞానమిచ్చి నడిపించండి, మీ ఆత్మతో నింపండి, సమృద్ధి కలుగు చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.